అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అందులో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మాకు తెలియజేయండి.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ మాసంలో మనం గ్రహస్థితిని గమనించినట్లయితే ప్రధానంగా ముఖ్యంగా మీనంలో రాహు, కన్యలో కేతువు, కర్కాటకంలో కుజుడు, వృషభంలో గురువు యొక్క సంచారం, అలానే రవి బుధులు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, రవి కూడా మళ్ళీ డిసెంబర్ పదహారవ తారీఖున ధనుస్సు రాశిలోకి సంచారం చేయటం, శుక్రుడు మకరంలోను శని కుంభంలోను సంచారం చేస్తాడు. ఇది గ్రహస్థితి. ఈ డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది మేషరాశి వాళ్ళకంటే, ముఖ్యంగా ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల సుఫలితాలు జరిగే సూచనలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా డిసెంబర్ మాసంలో శని వక్రగతిలోకి నుంచి రుజుమార్గంలోకి వెళ్ళటం, అలానే శని లాభస్థానంలో ఉండటం, ద్వితీయంలో గురువు ఉండటం అనేది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది గోచారరీత్యా. అంటే ఈ రెండు గ్రహాలు అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందుగా మనం గురువు యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్లయితే ద్వితీయ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం. అంటే మనం ఏదైనా ఒక వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చేసే ప్రతి వాళ్ళు ఏదో వ్యాపారమో బిజినెస్ ఏదో చేయాల్సిందేగా. ఆ చేయటంలో ఏంటంటే ఉద్యోగపరంగా ఉండే విషయాల్లో మటుకు కొంత స్థానచలనం జరగటం ఒకటి, ప్రమోషన్ రావటం ఒకటి, వాళ్ళు ఒక చోట నుంచి ఇంకో చోటకు ప్రయాణం చేయటం ఒకటి, స్థానభ్రంశం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో కానీ ట్రాన్సాక్షన్ విషయంలో కానీ చాలా బాగుంటుంది వాళ్ళకి. అంటే ఆర్థిక పరంగా వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అవుతారు గతం కంటే కూడా. రుణ రుణ బాధలు తగ్గుతాయి వాళ్ళకి. అలానే ఇచ్చిపుచ్చుకోవటాలు కానీ లావాదేవీలు కానీ ట్రాన్సాక్షన్స్ విషయంలో కానీ ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోయి లాభాల బాటలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ పరంగా కూడా ద్వితీయంలో గురువు ఉండటం వల్ల చిక్కులు తగ్గే అవకాశాలు ఉంటాయి. గతంలో ఏదైతే భార్యాభర్తలు ఇద్దరు కూడా అరుచుకుంటారో అలాంటి విధానాన్ని అంతా కూడా పక్కన పెట్టేసేసి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్లోకి వచ్చి భార్యాభర్తలు ఇద్దరు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా వస్తాయి ద్వితీయ స్థానంలో గురువు వల్ల. విద్యార్థులకు కూడా మేలు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి, పరీక్షల్లో ఏకాగ్రత, విద్య యందు శ్రద్ధ వహించటం ఒకటి, పోటీ పరీక్షల్లో కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సో ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల డిసెంబర్ మాసంలో చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే గురువు మంచివాడు అని అర్థం, first number one point. Second point దగ్గరికి మనం వచ్చేటట్టయితే లాభస్థానంలో శని ఉన్నాడు.
అంటే లాభస్థానంలో శని ఉండటం వల్ల ఏంది, అది వక్రగతి పోయి రుజుమార్గంలో వచ్చాడంటే లాభంలో శని ఉంటే అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యం లేకుండా, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఆలస్యం లేకుండా వాళ్ళకు అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో ఏదైతే పెండింగ్లో ఉండి చాలా రోజులు కూడా కొంతమందికి ఆలస్యం జరుగుతుంటాయి పనులలో, ఒకటి రెండు రోజులు ఆలస్యం జరగటం వేరు, చాలా ప్రొలాంగ్గా ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ డిసెంబర్ మాసంలో ఈ రాశి వాళ్ళకి పనులన్నీ కూడా చకచకగా త్వరితగతిన ఫాస్ట్ మూవింగ్లో పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉండటం, అలానే ఉద్యోగపరంగానే కాకుండా వృత్తి వ్యాపారాల్లో కూడా లావాదేవీల్లో కూడా జాయింటుదారులు వచ్చి వీళ్ళకి కలిసి వృత్తి ఉద్యోగ వాటిల్లో కూడా లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే వ్యాపార పరంగా ఇబ్బందులు లేకుండా ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే రెండు గ్రహాలు గోచారరీత్యా బాగున్నాయి, అది వెరీ క్లియర్ పాయింట్ అందులో. అంటే గురువు బాగున్నాడు, శని బాగున్నాడు. మరి మిగతా గ్రహాల యొక్క పరిస్థితిని కూడా ఆలోచన చేయాలిగా. ఆరవ స్థానంలో కేతు మంచివాడు. ఆరవ స్థానంలో కేతు మంచివాడటం వల్ల జ్ఞానం కలుగుతుంది, శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసుకుంటారు. దాంతోపాటు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, అలానే ఆధ్యాత్మిక జ్ఞానం పెరగటము, ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు ప్రతి వాళ్ళకు కూడా ముందుకు వెళ్ళటం ఒకటి, శత్రువులు కొంత మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆరవ స్థానంలో కేతు కూడా మేషరాశి వాళ్ళకి శుభాన్ని ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి మిగతా గ్రహాలని మనం అనాలిసిస్ చేసామనుకోండి, ఎనిమిదవ స్థానం రవి యొక్క ఎనిమిదవ స్థానం రవి ఎనిమిదవ స్థానంలో బుధుడున్నాడు. బుధుడు ఉండటం వల్ల ఏంటంటే ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో రవి యొక్క ప్రభావం వల్ల రవి ఉద్యోగకారకుడు అంటారు. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో అన్ని రహస్యాలు అందరికీ కూడా తెలియపరచడం అనేది మంచిది కాదు. వాళ్ళ వల్ల కొంత అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అవమానాలు జరగకుండా ఆలోచన చేసి ఆచితూచి అడుగు వేసి ప్రతి సమాధానాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి చెప్పాలి. మనం మంచివాళ్ళమైనంత మాత్రం ఎదుటివాడు మంచివాడు కావాలని రూల్ లేదు. ప్రపంచంలో అదే ముఖ్యమైన విషయం. ఇందులో అదే స్లోగన్, అయ్యా నేను నిష్ణాతుణ్ణి, నేను నెంబర్ వన్ సూపర్ స్టార్ని అని చెప్పిన ఎదుటివాడు మంచివాడు కాదు. ఎదుటివాడు ఈరోజు మంచివాడు ఉండొచ్చు, రేపు చెడ్డవాడు ఉండొచ్చు, అయితే నువ్వే మారిపోవచ్చేమో, ఎవడు మారతాడో తెలియదు. కాబట్టి ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ వాళ్ళ అసిస్టెంట్స్ కానీ జాయింట్ వ్యాపారులు జాయింట్దారులు ఎవరైతే ఉంటారో అన్ని రహస్యాలన్నీ కూడా బట్టబయలు చేయకుండా ఉండటం మంచిది. అది రవి వల్ల చిన్న చిన్న డిస్ప్యూట్స్ వస్తుంటాయి. అందువల్ల మనం జాగ్రత్త పడ్డామనుకోండి, ఆ తగాదాలు రాకుండా మనం నివారించుకోవచ్చు. అలానే అష్టమ స్థానంలో బుధుడు. అష్టమ స్థానంలో బుధుడు కూడా పెద్దగా మంచివాడు కాదు, మధ్యరకమైన వ్యక్తి. అంటే వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు, కానీ వ్యాపారంలో డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కొంత పొదుపు కూడా పాటించాలి. అంటే కొద్దిగా ఆచితూచి పది మంది యొక్క సలహాలు, అడ్వైస్ తీసుకోవాలి. దాంతోపాటు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. సరైన సమయంలో సరైన నిర్ణయాలు మనం తీసుకోలేదనుకోండి, చాలా ఇబ్బందికరమైన వాతావరణాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే పదవ స్థానంలో శుక్రగ్రహం ఉన్నాడు. పదవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. పదవ స్థానంలో శుక్రుడు అంటే ఏంటంటే సహజంగా ఏంటంటే రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో శుక్రుడు మంచివాడు. వివాహాది శుభ కార్యక్రమాలు కావటం, మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావటం ఒకటి, ఇంటిలో శుభ కార్యక్రమాలు జరగటం ఒకటి, ఫంక్షన్స్కి వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం ఒకటి, భార్యాభర్తల మధ్యలో అనురాగము, దాంపత్య సుఖము, ప్రేమ అనుబంధము బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులతోటి కూడా సహనంగా ప్రవర్తించడం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాహన సౌఖ్యం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లగ్జరీగా వెళ్ళే అవకాశాలు అంటే వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇన్ని గ్రహాల వల్ల మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. పన్నెండవ స్థానం రాహు ఉండటం వల్ల విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, కానీ కొంత ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదో ప్రయాణాలు చేయాలనుకుంటారు, ఆ ప్రయాణాల్లో కూడా కొంత అలసత్వం అనేది బాగా ఎక్కువ వస్తుంది. అలసత్వం రావటం, చేయలేకపోవటం, విశేషంగా ముందుకు వెళ్ళలేకపోవటం, ఇలాంటి విషయాల్లో కొద్దిగా ఆందోళన చెందుతూ ఉంటారు. అంటే సో గోచారీత్యా మేషరాశి వాళ్ళకి డిసెంబర్ మాసంలో గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, కేతు బాగున్నాడు, శుక్రగ్రహం బాగుంది. అంటే ఈ ఏదైతే నేను చెప్పిన గురువు కానీ శని కానీ శుక్రుడు కానీ కేతు కానీ ఈ నాలుగు గ్రహాలు బాగున్నారు. అయితే మిగతా రవి బుధులు అనేవాళ్ళు కొంత అనుకూలంగా లేకపోవటం, రాహు అనుకూలంగా లేకపోవటం జరిగింది. అలానే కుజుడు యొక్క కుజుడు కుజస్తంభన అనేది జరిగింది కర్కాటక రాశిలో. చతుర్థ స్థానంలో కుజుడు. కుజుడు మామూలుగా ఏంటంటే గోచారరీత్యా మూడు ఆరు పదకొండు స్థానాల్లోనే మంచివాడు. నిజం చెప్పాలంటే నాలుగో స్థానంలో మంచివాడు కాదు. అంటే మన రాశి ఫలాలు మనం తీసుకునే వ్యక్తులు ఎవరైనా సరే నెగటివ్ పాజిటివ్ రెండూ తీసుకోవాలి. కేవలం పొగిడేటట్టయితే ఎందుకు రాశి ఫలాలు వింటాం? వాస్తవేనా? సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చెప్పినట్టుగా ఆడియో ఫంక్షన్లో హీరోలను పొగిడినట్టు పొగిడితే ఎందుకంటే రాశి ఫలాలు
వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి అని నెగిటివ్ ఉన్నా కూడా మనం పాజిటివ్గా చెప్పలేము.
చెప్పలేం. ఎందుకంటే మనోభావాలు కాదు ఇక్కడ, ఒకటి మనకంట మనోభావాలు కాకుండా మనం ఒక రోడ్డు మీద వెళ్తుంటాం, ఆ రోడ్డు మీద ముళ్ళున్నాయని చెప్తే ఆ రోడ్డు కాకపోతే ఇంకో రోడ్డు వెళ్తాడు. మనం సేవ్ చేయాలి ఆ మనుషుల్ని, అబద్ధాలు చెప్పటం ఎందుకు దండగా. అందువల్ల నేను గోచారీత్యా ఫార్ములాస్ చెప్తున్న వాళ్ళకి ఈ స్థానాల్లో ఉంటే మంచివాడని నిజాన్ని తెలుసుకోవాలి. నిజం తెలుసుకోలేకపోతే రాశిఫలాలు చూడటం దండగా. చతుర్థ స్థానంలో కుజుడున్నాడు. చతుర్థ స్థానం యొక్క ప్రభావం ఏమిటి అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఇబ్బందికరమైన వాతావరణాలు వచ్చే అవకాశం ఉంటుంది. అతి వేగం అనేది పనికిరాదు. కుజుడు భూ సంబంధమైన వ్యవహారాలకు సంబంధించిన వాడు. భూమి సంబంధించిన విషయాల్లో కానీ, పొలాలు కానీ, ఇళ్ళు కానీ, స్థలాలు కానీ కొనుగోలు చేసేటప్పుడు లింకు డాక్యుమెంట్స్ కానీ, అలానే ఏదైతే డబ్బులు సంబంధించిన లావాదేవీల విషయంలో వాళ్ళతో మాట్లాడేటప్పుడు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా తొందరపడి భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, కెమికల్ కంపెనీలు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ వీళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్త వహించాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలానే చతుర్థ స్థానం తల్లికి సంబంధించిన స్థానం, తల్లి యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు, వాహనం కొనుగోలు చేసేటప్పుడు కూడా అన్ని పేపర్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ చూసుకోవాలి. కోర్టు సమస్యలు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా చూసుకోవడం మంచిది. అన్నదమ్ముల మధ్యలో కుజుడు అన్నదమ్ముల అన్నదమ్ముల విషయాన్ని తెలిపేవాడు కుజుడు. కాబట్టి కుజుడు అన్నదమ్ముల మధ్యలో పరస్పర విభేదాలు లేకుండా, ఏదో పది నిమిషాలు తమ్ముడు తిట్టినంత మాత్రాన అన్న అన్నకు ఒరిగేది లేదు, అన్న తిట్టినంత మాత్రాన తమ్ముడికి పోయేది లేదు. రాజకీయ నాయకులు తిట్టుకోవట్లేదా ఏంది, సాయంత్రం కల్లా కలుసుకోవట్లేదా, రక్త సంబంధం కలుసుకుంటే తప్పేం లేదు. అందువల్ల కొన్ని వీళ్ళు ఏ గ్రహాలు బాగలేదంటే రాహు బాల, కుజుడు బాల, రవి బాల, బుధుడు బాగల. అంటే ఈ గ్రహాల యొక్క దోష పరిహారం చేసుకొని ముందుకెళ్ళటం మంచిది. మరి కొన్ని మనం పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, మరి ఈ మాసంలో మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
సూర్యుడి యొక్క దోషం పోవటానికి సూర్య నమస్కారం ఒకటి, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, కుజుడి యొక్క దోషం పోవటానికి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రదర్శనలు, బుధుడి యొక్క దోషం పోవటానికి ఓ నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని, రాహు యొక్క దోషం పోవటానికి రాహుకాలంలో దీపం పెట్టడం చాలా మంచిది. ఈ గ్రహాలు బాగలేదు కాబట్టి ఈ గ్రహాల యొక్క దోష పరిహారం చేసుకొని నవగ్రహాల యొక్క ప్రదక్షిణ చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలా వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.